పరవాడ మండల వైసీపీ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు కోన రామారావు అధ్యక్షతన జరిగిన సమావేశానికి పెందుర్తి మాజీ ఎమ్మెల్యే, పార్టీ సమన్వయకర్త అన్నంరెడ్డి అదీప్ రాజ్, వైసీపీ రాష్ట్ర సీఈసీ సభ్యులు పైల శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పార్టీ నాయకులతో నూతన మండల కమిటీ నియామకానికి చర్చించి తదనంతరం వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అదీప్ రాజ్ మాట్లాడుతూ వైసీపీ పార్టీని బూత్ లెవెల్ నుండి సంస్థాగతంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా పార్టీ అడుగులు వేస్తుందని అన్నారు. మండల స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు పార్టీ కమిటీల నియామకం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని, నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి అందరూ అంకితభావంతో కలిసికట్టుగా పనిచేయాలని అన్నారు. అంకితభావం, కష్టపడే తత్వం, కెపాసిటీ ఉండే వ్యక్తులకు పార్టీ కమిటీల నియామకంలో ప్రాధాన్యత ఇస్తామన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు ప్రజలను మోసగించిన తీరును ఎండగడుతూ జూన్ 4వ తేదీన జరిగే వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం ఉదయం 8 గంటలకు పెందుర్తి మండలం రాంపురం నుండి పెందుర్తి ఎంఆర్ఓ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి సూపర్ 6 హామీల అమలు చేయాలని మెమొరాండం కాపీను ఎంఆర్ఓ గారికి అందజేసి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల వైస్ ఎంపీపీలు బందం నాగేశ్వరరావు, బూసా అప్పలరాజు, పార్టీ సీనియర్ నాయకులు చుక్కా రామనాయుడు, పార్టీ జిల్లా అధికార ప్రతినిధి కొటాన రాము, పార్టీ సర్పంచులు వెన్నెల అప్పారావు, గొర్లి గోపి, అమ్ములు, కూండ్రపు వరలక్ష్మి సీతారామయ్య, పల్లా నాగమణి అప్పారావు, కబాడీ, పెదిశెట్టి పూజాశేఖర్, ఎంపీటీసీ గొర్లి వరలక్ష్మి ఎరుకునాయుడు, మాజీ పీఏసీఎస్ చైర్మన్ బురదరాజు, మండల యూత్ అధ్యక్షులు బండారు శ్రావణ్ కుమార్, కూండ్రపు అప్పలనాయుడు, బొద్దపు చిన్నారావు, ఎక్స్ ఎంపీటీసీ కావలి రాజు, కావలి వాసు, పల్లా గోవింద్, ఎస్సీసెల్ అధ్యక్షులు ఏదలపాక సన్యాసిరావు, మొల్లి వెంకట్, ఎంఏ నాయుడు, పైలా వెంకట్రావు, వెన్నెల సింహాద్రి, రొంగలి నాయుడు, ఎర్ర మసేన్, స్పీడ్ మసేన్, గండి సూరిబాబు, మాసవరపు అప్పారావు, కూండ్రపు ఉమామహేశ్వరి, నరేష్ మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనందరం కూడా చూసాం. మరి సంవత్సర కాలం పూర్తయింది, ఎక్కడా కూడా ఎటువంటి హామీలు నెరవేర్చడం కానీ అభివృద్ధి కానీ కనబడట్లేదు. ఇక మీద పూర్తిగా ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున పోరాటం చేయడానికి ఎప్పుడు ముందుంటుంది అని తెలియజేసేటువంటి విధంగా ఈ హామీలు నెరవేర్చేటువంటి విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజానికాన్ని కలుపుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి కానీ ప్రభుత్వ అధికారులకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి తద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. దానికి సంబంధించి మరి మన పెందుర్తి నియోజకవర్గానికి కూడా ఏదైతే రాంపురంలో మా స్వగృహం నందు ఉదయం 8 నుంచి 8:30 కల్లా మనందరం కూడా అక్కడ గ్యాదర్ అయితే అక్కడ నుంచి పెద్ద ఎత్తున అందరం కలిసికట్టుగా మరి పెందుర్తి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఎంఆర్ఓ గారికి ఈ రిప్రజెంటేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని మీరు అందరూ కూడా విజయవంతం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే పోయిన నెలలోనే అనుకోకుండా యాదృచ్ఛికం అనుకోవాలి, పోయిన నెల 4వ తారీఖున మనం పార్టీ కార్యాలయం ఓపెన్ చేసుకున్నాం సబ్బవరంలో నియోజకవర్గ స్థాయి. చాలా భారీగా పెద్ద ఎత్తున మనం అనుకున్న దానికన్నా 5 ఇంతలు ఎక్కువగా అది సక్సెస్ అయ్యడం జరిగింది. పెద్ద బైక్ ర్యాలీగా అన్ని రకాలుగా. మరి సరిగ్గా నెల రోజులు మళ్ళీ 4వ తారీఖుని ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి కూడా మీ అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి దాన్ని కూడా విజయవంతం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ప్రతి పంచాయతీ నుంచి కూడా, ఎందుకంటే సంవత్సర కాలం పూర్తయింది, మనం కదలిక అన్నటువంటి గ్రామాల్లో కూడా కింద స్థాయి నుంచి కూడా మనం మూవ్మెంట్ స్టార్ట్ చేయాలి. అలాగే నేను ఎక్కువ బర్డెన్ పెట్టను, ఇంకా మనకి టైం ఉంది. ప్రతి సంవత్సర కాలం పూర్తయింది కాబట్టి ప్రతి పంచాయతీ నుంచి 20 మందికి తక్కువ లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు బయలుదేరితే రేపు మిగతా ఎలాగ పెందుర్తి సబ్బవరం ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున పాల్గొంటారు కాబట్టి సక్సెస్ అవుతుంది. ఇక్కడ కూడా పంచాయతీకి 20 మంది అంటే పెద్ద కష్టమైనటువంటి పని కాదు.
గ్రామాల్లో ఉన్న మన ముఖ్య నాయకులందరూ కూడా బాధ్యత తీసుకొని ఉదయమే మరి 7 గంటలకల్లా ఇక్కడ పరవాడలో బయలుదేరి 8 గంటలకల్లా మరి అదీప్ రాజు గారి స్వగృహం రాంపురంలో అల్పాహార విందు ఉంటుంది. అది చూసుకొని అక్కడి నుంచి ర్యాలీగా 9 గంటలకి 9:30 బయలుదేరి 10 గంటలకల్లా మనం పెందుర్తి ఎంఆర్ఓ కార్యాలయం చేరుకొని ఎంఆర్ఓ గారికి మరి వెన్నుపోటు దినం కార్యక్రమం భాగంగా సూపర్ 6 హామీలు మరి వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమ పోస్టర్ని మరి ఆవిష్కరించవలసిందిగా మరి పెద్దలు సమన్వయకర్త అదీప్ రాజు గారిని కోరుతున్నాం.